హాయ్ అండి, ఈరోజు వీడియోలో కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్ బ్లౌజ్ అయితే బ్లౌజ్ కటింగ్ హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇలాగా హ్యాండ్లో మనం పఫ్ కోసం అయితే ఎక్స్ట్రా ఇలా కట్ చేసుకుంటాం కదా హ్యాండ్ నుండి, అది కొంచెం హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా వేరే క్లాత్ ఇలా కట్ చేసుకోవాలి. పైన సైడ్కి హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో. తర్వాత వేరే డిఫరెంట్ కలర్ క్లాత్తో అయితే పఫ్ అయితే మనం రెడీ చేస్తాం కదా, అందుకోసం అయితే ఇలాగా స్ట్రైట్గా స్ట్రైట్ క్లాత్ పైన లైనింగ్ వేసి ఇలా చివర్లో ఇలా కార్నర్లో పైన వదిలేయాలి. పైన కూడా లోడింగ్ లాగా కుట్టుకోవచ్చు, మన ఇష్టం అది. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టాలి. తర్వాత ఇలా లోపల నుండి ఇలా చూడండి, మనకి పోగులు క్లాత్ బయటికి కనబడకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా కుట్టడం వలన. ఇలాగా ఈ కార్నర్లో ఏదైనా టూత్ పిన్తో ఇలా లోపలికి ఉంచి క్లాత్ అనేది ఇలా బయటికి ప్రెస్ చేస్తే కార్నర్ వరకు సన్నగా వస్తుంది. తర్వాత ఇప్పుడు పైన పార్ట్ కూడా ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. బ్లౌజ్ అయితే బ్లాక్ కలరు, ఈ వైట్ ఇదైతే శారీ అండి. శారీలో నుంచి నేను కట్ చేసాను డిజైన్ కోసం. ఇప్పుడు మనం పఫ్ కోసం అయితే ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటాం కదా, అక్కడ నుండి ఇలాగా ఫస్ట్ మన ఇంచుకి చిన్న చిన్న ఫిల్స్ పెట్టాలి. ఇలాగా మళ్ళీ మిడిల్కి రాగానే ఆపోజిట్ పాదం వైపుకి మన నుంచి రివర్స్లో పాదం వైపుకి ఇలా త్రీ త్రీ ఫిల్స్ లేదా ఫోరు, మనం ఎక్కువ పఫ్ కోసం అయితే ఎంత అయితే వదులుకుంటామో అంత అయితే పెట్టాలి. చూసారా నీట్గా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇంకొకటి కూడా ఇంకొక హ్యాండ్ కూడా ఇలానే రెడీ చేసుకోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా ఇప్పుడు ఇక్కడ కింది వైపుకి ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ పైన లైనింగ్ వేసి ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. మనం తిప్పి తిప్పేస్తాం కాబట్టి మెయిన్ క్లాత్ అనేది మనకి ఫ్రంట్ సైడ్ అయితే వస్తుంది. ఇలాగ చిన్న చిన్న కట్స్ పెట్టుకొని ఇప్పుడు రివర్స్ తీసేయాలి. ఇలా ఇప్పుడు లోపల నుండి రివర్స్ తీస్తే మనకి మెయిన్ క్లాత్ అనేది పై వైపుకి, లైనింగ్ కింది వైపుకి అనేది వస్తుంది. ఇలాగా చూసారా నీట్గా ఎలా వచ్చిందో. ఇప్పుడు పైన మళ్ళీ లైనింగ్ ఎలా ఉందో అలా స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం అంతా దగ్గరగా కట్ చేయకూడదు, కొంచెం అంతా ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఉంచాలి. ఇప్పుడు తర్వాత మళ్ళీ ఫస్ట్ మనం పఫ్ కోసం అయితే మార్కింగ్ చేసుకుంటాం కదా, అక్కడ నుండి మన వైపుకు ఫిల్స్ పెట్టాలి. తర్వాత మధ్యలోకి రాగానే మళ్ళీ పాదం వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసి చిన్న చిన్న ఫిల్స్ అయితే పెట్టాలి. చూడండి ఇక్కడ లైనింగ్లో మీకు కనిపిస్తుంది కదా, నీట్గా ఇలా రౌండ్లో కుచ్చులు చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు హ్యాండ్కి ఎలా జాయింటింగ్ చేయాలో చూపిస్తాను. ఇలా పఫ్ లాగా పైకి ఇలా లేచినట్టు చాలా నీట్గా అయితే వచ్చాయి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్, ఇప్పుడు హ్యాండ్కి ఇది ఎలా జాయింటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్.
మెయిన్ క్లాత్ పైన లైనింగ్ ఇలా వేయాలి. ఇది కూడా తిప్పేయాలి. మనకి ఖర్చులు పోగులు బయటికి కనపడకుండా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ అంతా తిప్పేయడి తిప్పేయడం కోసం హాఫ్ ఇంచ్ అంతా క్లాత్ వదులుకొని ఇలా స్టిచ్ అయితే వేయాలి. కొంచెం ఇవి అంచులు అంచులు కార్నర్స్ ఉంటాయి కాబట్టి కట్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇలా వి షేప్ లాగా వచ్చింది కదా, మనం పఫ్ కోసం అయితే ఇలా డిజైన్ కోసం కట్ చేసాం కదా, అది ఇలాగ పిన్స్ పెట్టుకోవాలి. ఇది జారిపోయే క్లాత్ కదా, మనకి క్రాస్గా రాకుండా ఉంటుంది. ఇలా స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా ఇలా చేత్తో ఇలా నీట్గా సాఫ్ట్గా అంటూ చిన్న చిన్నప్పుడు పిన్స్ అయితే పెట్టాలి రెండు ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ అంచులకి కుట్టకూడదు, ఇక్కడ సైడ్ ఓన్లీ ఇక్కడ వి షేప్ ఉంది కదా, ఇదే వి షేప్ దగ్గరనే ఇలాగా కుట్టాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు వి షేప్ ఎలా ఉందో అలా కట్ చేయాలి. పిన్స్ తీసేసి కట్ చేయాలి. ఇలాగా హ్యాండ్ మనం ఎక్స్ట్రా ఎంత అయితే వదులుకుంటామో అంత కట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ కార్నర్లో చిన్న చిన్న ఇలా టక్స్ పెట్టి ఇప్పుడు తిప్పేసుకోవాలి. హ్యాండ్ ఇలా లోపల నుండి మనం మొత్తం జాయింటింగ్ చేయలేం కదా, వన్ సైడ్ గ్యాప్ ఇటు అటు వదిలేసాం కాబట్టి అక్కడ నుండి ఇలా హ్యాండ్ అయితే ఇలా తిప్పేయాలి. బయటకు తీస్తే ఇలా నీట్గా వస్తుంది. బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పైన ఇలా లేచినట్టు ఉబ్బినట్టు రాకుండా ఉండాలంటే ఇలా స్టిఫ్గా ఉండడానికి పైన పైన నుండి అనుగుడు కుట్టులాగా ఇలా ఒక కుట్టు అయితే వేయాలి. ఇలాగ ఒక పైన నుండి ఇలా కుట్టు అయితే వేయాలి. ఇక్కడ వి షేప్ ఇక్కడ కూడా పైనుండి ఇలా కుట్టు అయితే వేయాలి. నీట్గా మనకి బొంగలుగా లేకుండా ఎత్తినట్టు లేకుండా వస్తుంది. ఇలాగా ఇలా స్ట్రైట్గా ఇక్కడ కార్నర్ దగ్గర కార్నర్ దగ్గర పాదాన్ని పైకి లేపితే ఇలా తిప్పి మన వైపుకి ఇలా స్ట్రైట్గా ఇలా వేయాలి. ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉందో అలా రివర్స్ వేసుకొని హ్యాండ్ మొత్తం జాయింటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్లకి కూడా. ఇప్పుడు తర్వాత హ్యాండ్ ఎలా ఉందో అలా జాయింటింగ్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్లకి ఇలా జాయింటింగ్ అయితే చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం పఫ్ కోసం అయితే ఎక్స్ట్రాగా ఇలా క్లాత్ డిజైన్ చేసుకున్నాం కదా, ఇది ఇలా కార్నర్లో ఇలా అంచుకిలా సెట్ చేసుకోవాలి. కదలకుండా ఉండడానికి ఒక టూ పిన్స్ అయితే పెట్టాలి. ఇలాగా మనకి క్రాస్ వస్తే ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదు కదా, అందుకోసమని చిన్న పిన్స్ అయితే పెట్టాలి. ఇలా
కిందికి పోతుంది.
నడికింది బొట్టు
ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి
చూడు, అప్పుడు ఇటుందిగా.
ఇలాగా సెట్ చేసుకొని పిన్స్ అయితే పెట్టేసి ఇలా డైరెక్ట్గా హ్యాండ్కి అటాచ్ అయితే చేయాలి. ఇలా స్టార్టింగ్ నుండి ఇక్కడ వరకు చూసుకోవాలి, కరెక్ట్గా మనకి హైట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు మళ్ళీ పాదాన్ని పైకి లేపుతూ ఇలా రివర్స్ మళ్ళీ మన వైపుకు తిప్పేసి మిగతా సగాన్ని కూడా జాయింటింగ్ చేయాలి.
ముసఫా
ఇలాగా మన వైపుకు తిప్పుకొని ఇలాగా మిగతా సగం కూడా జాయింటింగ్ అయితే చేయాలి. ఇలాగా ఇలా మన వైపుకి తిప్పుకొని మిగతా సగం కూడా జాయింటింగ్ చేసుకోవాలి.
బాయ్.
ఇలా చూసారా నీట్గా ఎలా వచ్చిందో, హ్యాండ్ చాలా బాగా వచ్చింది చూడనీకి.
క్లాస్కో.
ఇక్కడ చూడండి, ఇలా షోల్డర్ దగ్గర ఇలా లేచినట్టు హ్యాండ్ హైట్ దగ్గర పప్పులాగా చాలా బాగా వచ్చిందండి. మీకు వీడియోలో అయితే ఎలా కనిపిస్తుందో కానీ నాకు చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ కూడా సూపర్గా ఉంది. Combination white and black hand వచ్చేసి మిగతా హ్యాండ్ కూడా సేమ్ ఫస్ట్ మెథడ్లోనే జాయింటింగ్ అయితే చేయాలి. ఇలా తిప్పేసుకొని ఇలా తిప్పేసుకొని మనం పఫ్ కోసం ఎక్స్ట్రా క్లాత్ కుట్టుకుంది కూడా దానికి కూడా ఖర్చు అనేది బయటికి కనపడకు, పోగులు అనేది బయటికి రావు. చాలా నీట్గా ఉంటుంది బ్లౌజ్ చూడడానికి. ఇది ఇంకొకటి కూడా సేమ్ దాని మెథడ్లోనే ఫస్ట్ దాని మెథడ్లోనే ఇలా ఇక్కడ వి షేప్ ఉన్నదాన్ని కింద మనకి హ్యాండ్ లూజ్కి ఇవి రెండు జాయింటింగ్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్కి ఉంది కదా, అక్కడ లోపల నుండి హ్యాండ్ మొత్తం రివర్స్లో తిప్పేయాలి ఇలాగా. ఇప్పుడు కట్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఇప్పుడు లోపల నుండి తీస్తే హ్యాండ్ మనకి ఇలా ఖర్చులు బయటికి కనబడకుండా హెమ్మింగ్ చేసే పని లేకుండా హెమ్మింగ్ పట్టి కూడా వేయకుండా ఇలా అయితే నీట్గా తొందరగా అయిపోతుంది. ఇలాంటి డిజైనర్ బ్లౌజులకైతే ఎలా కుట్టామో కూడా అర్థం కాకుండా చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు పైనుండి కూడా దీనికి కూడా సేమ్ అనుగుడు కుట్టు టైపు కింది సైడు ఇక్కడ ఇక్కడ డిజైన్ షేప్లో ఇక్కడ కూడా వేయాలి. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇది కూడా ఇలాగా సెట్ చేసుకొని పిన్స్ పెట్టాలి. ఇలాగా పిన్స్ పెట్టి మీ చేతి వాటాన్ని బట్టి ఇక్కడ సైడ్ రైట్ సైడ్ నుంచి అయినా లెఫ్ట్ సైడ్ నుంచి అయినా కుట్టుకుంటూ రావచ్చు ఇలాగా.
Science diagram.
ఏమండి?
ఇలాగ ఇక్కడ నుంచి ఇలా జాయింటింగ్ చేయాలి. ఇక్కడ కార్నర్కి వచ్చేసరికి ఇలా పాద మిషన్ పాదాన్ని పైకి లేపుతూ ఇలా క్లాత్ మన వైపుకి తిప్పేసి మళ్ళీ హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుతో ఉండాలి. ఇలా చివరి వరకు ఇలా జాయింటింగ్ చేయాలి. ఇప్పుడు చూడండి నీట్గా ఎలా వచ్చిందో. ఇంకొక స్టిచ్ కూడా వేయాలి, రెండు స్టిచ్లు వేయాలి ఇలాంటి డిజైనర్ బ్లౌజ్లకైతే. ఇప్పుడు మనం జాయింటింగ్ చేసిన క్లాత్ స్టిచ్ కూడా మనం ఫస్ట్ కార్నర్లో అంచులకి స్టిచ్ వేస్తాం కదా, దానిపైనే రావాలి. ఒకదానికొకటి మధ్యలో గ్యాప్ అనేది ఉండకూడదు. చాలా నీట్గా వస్తుంది. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.